సంగారెడ్డి పట్టణంలోని రాజంపేటలోని పదిహేనవ వార్డులోకి సంబంధించి ఈ రోజు ఇల్లు లబ్దిదారులు సుమారు ఐదు మంది ఈరోజు భూమి పూజ చేసి ముగ్గు జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంత కిషన్ మాజీ కౌన్సిలర్ సంతోష్ రాజంపేట పదిహేనవ వార్డు కాంగ్రెస్ నాయకులు కంబాలపల్లి శ్రీనివాస్ దన్నారం ప్రశాంత్ కుమార్ కాసిని రాజు మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఆరిఫ్ హైమద్ స్టార్ మజీద్ టేగుల ఆగమయ్య పద్నాలుగవ వార్డు కాంగ్రెస్ నాయకులు అల్లూరి శంకర్తో పాటు మై ఇందిరామయ్య లబ్దిదారులు పాల్గొనడం జరిగింది मुख्य अर्थों में बहुत मुश्किल है आराम का गपचिता का काम होता है साथियों से टच है आराम में और చూస్తేదేం లేదు నేను చూసిన టైం వేసుకుంటుంది అలా చూస్తే ज़्यादा पर रखूँगा ना तो ज़्यादा पर कपड़ा कटिंग आह कटिंग राई यदि हाँ जो कोना कोटा कवारी सीना ना हाँ तो रेपेलर सीना देखो हाँ देखना सीना सीना देखी हाँ अच्छा ना ये माइकी का तो ना না কত টুন হ্যাঁ রাইট আচ্ছা না মানে মানেটা সঠিক স্যার কি নুন করে রেট কার্ড নেই মানে আমি বলতে পারি না তুমি আমাকে একটু সাহায্য করতে পারবে दो जी आहिती आangenा अजिया आगाा है, प्रझ आगा, समा आचिंफा उया किदया ध आला हाजा बागा है टेला है, शकु यहाना जी आहिते जातना भागाता

ఇది మందుల అమ్మ రండి పక్కకి మీరు ఉండాలే మీరు అట్లానే పట్టుకో ప్రశాంతన అరే ఇక్కడరా పక్కా జరుగు చక్కగా వార్డులో వార్డ్ నంబర్ పదిహేనులో ఇంద్రమ్మ ఇండ్లు ప్రారంభించుకోవడం జరుగుతుంది ఇక్కడ మరి ఈరోజు మరి శైలజ అనే బెనిఫిషరీ ఆమె చాలా రోజుల నుంచి ఇందిరమ్మాయిలు వస్తే బాగుండు అని అనుకుంది తమకు ఆమెకు ఆ స్థలం ఉండే ఆ స్థలంలో ఈరోజు మరి మున్సిపల్ వార్డ్ ఆఫీసర్సు మరియు హౌసింగ్ సంబంధించిన అధికారులు అందరూ కూడా ఇక్కడ దగ్గరుండి ముగ్గు వేయడం జరిగింది పేదవాడి కళ ఒక సొంతిల్లు అనే దాన్ని నిజం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇండ్లు మళ్ళీ ఇంకా ఎవరైనా అర్హులు ఉంటే వాళ్ళు కూడా అర్జీ చేసుకుంటే మనకి ఇంకా ఇంద్రమ్మ ఇండ్లు శాంక్షన్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలి ఇచ్చిన మాట ఎప్పుడు మరవది కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే చేసి తీరుతుంది ఇంద్రమ్మ ఇండ్లు గరీబోళ్ళకు కట్టిస్తాను హండ్రెడ్ పర్సెంట్ కట్టిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను రంగారెడ్డి పట్టణంలోని పదిహేను వారంలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ఈరోజు ఇంద్రమ్మ ఇండ్లకు సంబంధించిన భూమి పోయే చేయడం జరిగింది ఎవరైతే లబ్ధిదారున్నారో లబ్ధిదారులు ఎంతో సంతోషంగా ఇందిరమ్మ ప్రభుత్వం ఈరోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇండ్లు గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్లు డబల్ బెడ్రూమ్లో ఎంతో మందికి రాని వాళ్ళు తిరిగి తిరిగి వాళ్ళు ఎంతో ప్రభుత్వం దగ్గర వాళ్ళు అవస్థలు పడ్డారు కానీ ఈ ఇంద్రమ వచ్చిన తర్వాత ఈ మొదటి దభగా ఈ ఫస్ట్ లిస్ట్లో వచ్చిన అందరికి కూడా ఈరోజు రాజంపేటలో రాజంపేట శ్రీనివాసులు రాజంపేట కసిన్ రాజు మరియు ఆమెదు మజీదు ఈ అందరి ప్రశాంత్ అందరి బస్తీవాసుల సమక్షంలో ఈ ఇండ్లకు ప్రారంభించడం జరిగింది మా నాయకుడు జగ్గారెడ్డి గారి సూచన మేరకు మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ రావడం జరిగింది మరి వచ్చే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరామ రాజ్యం ఇంటింటి సౌభాగ్యంగా ఈ కార్యక్రమానికి నాంది పలికి ఇచ్చిన మాట ప్రకారం అన్ని పథకాలు అమలుపరిచి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తాం రాజంపేట సంగారెడ్డి మున్సిపల్ రాజంపేట పదిహేను వార్డులో మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిందో పేదింటి పేద పేదవారి ఇంటికలా జాగున్న వాళ్ళకు నలభై గజాల నుంచి అరవై గజాల జాగున్న వాళ్లకు సొంతింటికలా నిజం చేస్తూ ఈరోజు రాజంపేటలో చేపూరి శ్రీనివాస్ వాళ్ళు భూమి పూజ చేయడం జరుగుతుంది మరి అన్నమాట నిర్వహించే ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ గారి రెడ్డి గారి గవర్నమెంట్ ఉంది కాబట్టి మేము అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటాము వాళ్ళందరూ కూడా శుభాశిస్సులు తెలుస్తున్నాం ఎవరైతే ఇల్లు వచ్చిందో వాళ్ళందరికీ కూడా శుభాశిస్సులు తెలుస్తున్నాం రాని వాళ్ళకు కూడా మనకు అవకాశం ఉంది మళ్ళీ అప్లై చేసుకొని అందరూ కూడా వచ్చే విధంగా గవర్నమెంట్ కృషి చేస్తుంది కాబట్టి మన ఎంబడి మన జగ్గారెడ్డి గారు ఉన్నారు అందరికీ వచ్చే విధంగా కృషి చేస్తారు కాబట్టి లే రాని వాళ్ళు నిరసన పడకండి రాబోయే రోజుల్లో అందరికి వచ్చేది అది రాష్ట్ర ప్రభుత్వం హామిస్తుంది కాబట్టి నిరూపించకుండా అందరూ కట్టండి ఇప్పుడు రాజంపేటలో వచ్చిన వారికి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు